ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల పదకొండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల పదకొండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన విషయాల్లో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క లక్ష్యాలను కానీ, మీ యొక్క ఆశయాలను కానీ, మీ యొక్క గోల్స్ను కానీ రీచ్ అయ్యే ప్ర పరిస్థితుల్లో కొంచెం మీకు కొంచెం ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ ఎదురవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎలాంటి రిస్క్ చేయొద్దు. రిస్క్ చేసి మీరు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకండి. అందువల్ల రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకండి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ప్రతిదీ కూడా ఒక ఒక సమయస్ఫూర్తితో, అలాగే ఒక తెలివితేటలతో, జాగ్రత్తతో మీరు ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఎంత ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సమస్య మీకు ఒక ఛాలెంజ్గా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ పనులు వెంటనే అయిపోవాలి, అప్పటికప్పుడే అయిపోవాలి, మనం అనుకున్న వెంటనే అయిపోవాలని అలాంటి ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. ఖచ్చితంగా మీరు ఒక లాంగ్ రన్ గోల్ పెట్టుకుని, దీర్ఘకాలికంగా గోల్ పెట్టుకుని ఆ మేరకు మీరు కృషి చేయటం అనేది చాలా వరకు మంచిది. అప్పటికప్పుడే సమస్యకి పరిష్కారం అయిపోవాలి, అప్పటికప్పుడే మీకు సానుకూల ఫలితాలు వచ్చేయాలని ఒక రకమైన అభిప్రాయంతో ఉంటే ఆ విషయంలో మీరు కొంచెం భంగపాటు చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ బంధువులు కానీ, మిత్రులు కానీ, లేకపోతే కుటుంబ వాతావరణం కానీ, సామాజిక వాతావరణం కానీ మీకు అంత అనుకూలంగా ఉండదు ఈ రోజున. అందువల్ల ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క తోటి ఉద్యోగులు కూడా మీకు పెద్దగా సహకరించరు. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం ఒక రకమైన మానసికమైన ఆందోళనతో, మానసికమైన ఇబ్బందులతో బాధపడే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖచ్చితంగా కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆరోగ్యం పట్ల కూడా మీరు ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాల్లో మీరు చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ ఎదుర్కొనడానికి అవకాశం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ రోజున గొడవలకి, కలహాలకి దూరంగా ఉండటం మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరితో కూడా మీరు ఎక్కువగా మాట్లాడద్దు, మౌనం పాటించండి. అవతల వాళ్ళు ఏమనుకున్నా సరే, ఏం తిట్టినా ఏం చేసినా సరే మీరు మౌనంగా ఉండండి. అక్కడితో ఆ సమస్య తీరిపోతుంది. ఒకవేళ అవతల వాడు ఏదో అన్నాడని మీరు కూడా ఇంకో రెండు మాటలంటే కనుక అక్కడ సమస్య పెద్దదైపోతుంది. దానివల్ల సమస్య మరింత జటిలమైపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సంతానంతో కూడా మీరు ఈ రోజున సఖ్యతతో మెలగాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సంతానంతో ఎలాంటి వాగ్వివాదాలకు కానీ, గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగకుండా ఉండటం అనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయం పట్ల కూడా మీకు ఒక రకమైన ఆందోళన ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా, ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు ఆదాయం మీ చేతికి అందకపోవటం, సకాలంలో చేతికి అందకపోవటం వల్ల మీరు కొంచెం మనస్తాపానికి గురవుతారు, మానసికమైన ఆందోళనకి దగ్గర అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎట్టి పరిస్థితిలో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. అలాగే మీ దృష్టి అంతా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అందువల్ల వాళ్ళు కష్టపడి చదివి ఏకాగ్రత చదివితేనే వాళ్ళు సత్ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఖచ్చితంగా మీ కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మీరు కొంచెం ఆచితూచి అడిగేయాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి దానికి కూడా సమయస్ఫూర్తితో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్య అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే ఆది చూజాన్ని పఠించండి. అలాగే ఈ రోజున హనుమాన్ చాలీసా కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.